జ్యోతిష్యం ప్రకారం అదృష్టం అంటే వీరిదే. ఈ 5 రాసుల వారికి లక్ష్మీదేవి ఎప్పుడూ తోడు ఉంటుందట. డబ్బు సంపాదించాలని, జీవితంలో సుఖ సంతోషాలతో ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. కానీ అందరికీ అది సాధ్యం కాదు. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం కొన్ని రాసుల వారికి ఎప్పుడూ డబ్బుకు లోటుండదు. వారు చేసే పనులన్నీ విజయవంతమవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడూ వారితో ఉంటుంది. ఇంతకీ ఆ అదృష్ట రాశులేంటో తెలుసుకుందాం. వృషభ రాశి. వీరు డబ్బును సంపాదించడంలో, దాన్ని జాగ్రత్తగా ఖర్చు పెట్టడంలో ముందుంటారు. వృత్తి వ్యాపారాలలో బాగా రాణిస్తారు. ఆర్థిక స్థిరత్వానికి ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. వీరి లక్ష్యాలను వీరు సాధిస్తారు. సింహరాశి. వీరికి నాయకత్వ లక్షణాలు, ధైర్యం, వ్యాపార దక్షత ఎక్కువ. ఏ పని చేపట్టినా దానిని పూర్తి చేసే వరకు విశ్రమించరు. ఈ లక్షణాల వల్ల వీరికి అన్నింటా విజయం లభిస్తుంది. వీరు చేసే ప్రతి పని సంపదను ఆకర్షిస్తుంది. తులారాశి. వీరు కష్టపడి పనిచేస్తారు. సమాజంలో గుర్తింపు పొందాలని కోరుకుంటారు. జీవితాంతం సంతోషంగా ఉండాలని ప్రయత్నిస్తారు. వీరి కష్టానికి తగ్గ ఫలితం దక్కుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో వీరికి ధన సమస్యలు ఉండవు. వృశ్చిక రాశి. వీరు చాలా ధైర్యవంతులు. వ్యాపారం, భూమి లాంటి వాటిలో పెట్టుబడులు పెట్టడంలో వీరికి అదృష్టం కలిసి వస్తుంది. దృఢ సంకల్పంతో ముందుకు సాగుతారు. వీరి ధైర్యం, పెట్టుబడులపై దృష్టి, రహస్య ఆదాయ మార్గాలు వీరిని ధనవంతులుగా మారుస్తాయి. మీనరాశి వారికి భవిష్యత్తుపై మంచి అవగాహన ఉంటుంది. సృజనాత్మకంగా కూడా ఆలోచిస్తారు. ఆ ఆలోచనలతోనే డబ్బును సంపాదిస్తారు. వీరు కష్టపడి పనిచేస్తారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. వీరి తెలివితేటలు, మంచి ప్రవర్తన వల్ల సదా సంతోషంగా ఉంటారు. ధనాన్ని కూడా కూడబెడతారు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.